రెండు వేల ఇరవై నాలుగు లోక్‌సభ ఎన్నికలు తెలంగాణ పేరిట ప్రసారం అవుతున్న ధారావాహికలో malkajgiri లోక్‌సభ నియోజకవర్గం గురించి ప్రత్యేక కథనం విందాం. దేశంలోనే అతిపెద్ద పార్లమెంటరీ నియోజకవర్గం malkajgiri లోక్‌సభ నియోజకవర్గంలో ఉప్పల్, కూకట్పల్లి, malkajgiri, కుత్బుల్లాపూర్, మేడ్చల్ శాసనసభ స్థానాలతో పాటు ఎల్బీ నగర్, సికింద్రాబాద్ కంటోన్మెంట్ స్థానాలు కూడా ఉన్నాయి. malkajgiri లోక్‌సభ నియోజకవర్గంపై మా విలేకరి ఎంవీఆర్ శర్మ అందిస్తున్న నివేదిక.
రాష్ట్రంలో అత్యధిక ఓట్లున్న malkajgiri దేశంలోని అతిపెద్ద లోక్‌సభ నియోజకవర్గం. సామాజిక రాజకీయ చైతన్యానికి చిరునామా అయిన malkajgiriలో ముప్పై ఏడు లక్షల ఇరవై ఎనిమిది వేల మందికి పైగా ఓటర్లున్నారు. రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల్లో కొడంగల్ నుంచి ఓటమి పాలైన రేవంత్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది లోక్‌సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. ప్రస్తుతం కాంగ్రెస్ అభ్యర్థిగా వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ పట్నం సునీత మహేందర్ రెడ్డి, బీజేపీ అభ్యర్థిగా మాజీ మంత్రి ఈటల రాజేందర్, బీఆర్ఎస్ అభ్యర్థిగా రాగిడి లక్ష్మారెడ్డి పోటీ పడుతున్నారు. ప్రధాన రాజకీయ పార్టీలు వ్యూహ ప్రతివ్యూహాలతో ప్రతిష్టాత్మకంగా ప్రచారం చేపట్టిన తరుణంలో malkajgiriలో త్రిముఖ పోటీ నెలకొంది. రాష్ట్రంలో అధికారంలో ఉండడం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత ఎన్నికల్లో గెలుపొందిన స్థానం కావడంతో malkajgiri ఎన్నికను కాంగ్రెస్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటోంది.